హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి కష్టం ఉద్యోగులది, నగదు ప్రోత్సాహకం ఉన్నతాధికారులకు, ఆర్టీసీ యాజమాన్యం తీరుపై నిరసనలు. సంక్రాంతి సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ పెద్ద ఎత్తున నడిపిన ప్రత్యేక బస్సులతో సంస్థకు భారీగా అదనపు ఆదాయం వచ్చింది. ఈ నేపథ్యంలో యాజమాన్యం కేవలం ఉన్నత స్థాయి అధికారులకే నగదు ప్రోత్సాహకాన్ని ఇచ్చి క్షేత్రస్థాయి సిబ్బందిని పూర్తిగా విస్మరించింది. రాష్ట్ర జోనల్ స్థాయి అధికారులకు ముప్పై వేలు, జిల్లా స్థాయి అధికారులకు పదిహేను వేలు చొప్పున నగదు ప్రోత్సాహకాన్ని మూడు రోజుల కిందట వారి ఖాతాల్లో యాజమాన్యం జమ చేసింది. ప్రయాణికుల రద్దీకి తగినన్ని బస్సులను సిద్ధం చేసి గమ్యస్థానాలకు చేర్చిన డ్రైవర్లు, కండక్టర్లు, ఇతర సిబ్బందులు, డిపో మేనేజర్లకు ఎలాంటి ప్రోత్సాహకాలు ఇవ్వలేదు. ఇప్పుడిప్పుడే ఈ విషయం ఉద్యోగులందరికీ తెలియడంతో యాజమాన్యం తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గతంలో పండగల సమయంలో ప్రత్యేక బస్సులు నడిపినప్పుడు ఎక్కువ ఆదాయం వస్తే ఉద్యోగులందరికీ మిఠాయి బాక్సులు అందజేసి ప్రోత్సహించేవారు. ఇప్పుడు కనీసం అవి కూడా లేకుండా ఉన్నతాధికారులకు మాత్రం నగదు ఇవ్వడమేంటని సిబ్బంది ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే ఐదు నెలలుగా ఉద్యోగులకు పీఆర్సీతో కూడిన జీతాలు ఇస్తున్నప్పటికీ భత్యాలు, ఓటీలను ప్రభుత్వం సమకూర్చడం లేదు. ఏ నెలకు ఆ నెల జీతంతో పాటు వీటిని అందేలా చూస్తామన్న అధికారుల హామీలు అమలవడం లేదు. దీనిపై ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్న సమయంలో సంక్రాంతి నగదు ప్రోత్సాహకాన్ని ఉన్నత స్థాయి అధికారులకు పరిమితం చేయడంపై ఆగ్రహం వ్యక్తమవుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.